సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం స్టార్ట్ అయిందనమాట. పలు అంశాలపై చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రారంభమైన మంత్రివర్గ సమావేశం కూడా క్యాబినెట్ మీటింగ్, telangana cabinet meeting అయితే ప్రారంభమైంది. దీనికి సంబంధించి కీలక మీటింగ్ అయితే పెట్టారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది. సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశానికి కొత్తగా మంత్రులు బాధ్యతలు చేపట్టిన గడ్డం వివేక్, అడ్లూరి లక్ష్మణ్, వాకాటి శ్రీహరి క్యాబినెట్ భేటీకి అయితే హాజరయ్యారు. వానాకాలం పంటలకు సంబంధించి రికార్డు స్థాయిలో రైతు భరోసా పంపిణీ, రెవెన్యూ సదస్సులు ముగిసిన నేపథ్యంలో తదుపరి కార్యాచరణ, స్పోర్ట్స్ పాలసీ, కాళేశ్వరం ప్రాజెక్టు, ఏపీ తలపెట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవడానికి తదుపరి కార్యాచరణపై కూడా మంత్రివర్గం అయితే చర్చిస్తుందన్నమాట. సో ఇలా అనేక కీలక విషయాలకు సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో స్టార్ట్ అయింది. క్యాబినెట్ మీటింగ్లో చర్చిస్తూ ఉన్నారు. వీటిలన్నిటిపైన కూడా నిర్ణయాలు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. మొత్తంగా మనకి క్యాబినెట్ మీటింగ్లో ఈ మనకి అర్ధరాత్రి కలే పూర్తయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. 11 ఆ టైంకి మొత్తం మీటింగ్ అంతా కూడా. సో మనకి వచ్చిన వెంటనే నెక్స్ట్ వీడియోలో మీకు అయితే అంటే మార్నింగ్ మీకు క్లియర్గా దీనికి సంబంధించి మళ్ళీ పూర్తి వివరాలు అందిస్తాను. సో క్యాబినెట్ మీటింగ్ అయితే ప్రజెంట్ అయితే జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.